ఈ సీజన్లో ఆర్సీబీకి Home Ground వర్కౌట్ అవ్వట్లేదు. బెంగళూరు వేదికగా జరిగిన మూడు మ్యాచ్ల్లో ఆర్సీబీ వరుసగా ఓడిపోయింది. అటు Sunrisers Hyderabad తమ సొంత గడ్డపై మాత్రమే గెలుస్తానంటోంది. ఒకరేమో హోమ్ గ్రౌండ్లో అటర్ ఫ్లాప్ అవుతూ ఉండగా మరొకరు పరాయి పిచ్లపై ప్రభావం చూపించలేకపోతున్నారు. Sunrisers Hyderabad ఉప్పల్లో నాలుగు మ్యాచ్లు ఆడగా అందులో కేవలం రెండే గెలిచింది. రాజస్థాన్ రాయల్స్పై నలభై నాలుగు పరుగులతో విజయం సాధించిన హైదరాబాద్ జట్టు పంజాబ్ కింగ్స్పై ఎనిమిది వికెట్ల తేడాతో గెలుపొందింది. ఆ తర్వాత ఇదే మైదానంలో లక్నో, గుజరాత్ టైటాన్స్ జట్లపై పరాజయం పాలైంది. ఇక పరాయి పిచ్లపై ఏమాత్రం సక్సెస్ రేట్ కనిపించడం లేదు. ఢిల్లీ క్యాపిటల్స్, కోల్కతా, ముంబై జట్లపై వరుసగా ఓడి తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. ఆర్సీబీ విషయానికొస్తే తన తొలి మ్యాచ్ని ఈడెన్ గార్డెన్స్ వేదికగా కేకేఆర్పై ఆడింది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ ఏడు వికెట్ల తేడాతో విజయం సాధించింది. రెండో మ్యాచ్ చెపాక్ వేదికగా చెన్నైని చిత్తు చేసింది. దాని తర్వాత సొంత గడ్డపై జరిగిన మూడో మ్యాచ్లో గుజరాత్పై ఎనిమిది వికెట్ల తేడాతో ఓడిపోయింది. వాంఖడేలో ముంబైపై గెలిచినప్పటికీ మళ్లీ బెంగళూరులో ఢిల్లీపై ఓడింది. జైపూర్ వేదికగా రాజస్థాన్ రాయల్స్తో గెలిచి ఏడో మ్యాచ్లో తమ హోమ్ గ్రౌండ్లో పంజాబ్పై దారుణంగా ఓటమి పాలైంది. కాగా Sunrisers Hyderabad మిగిలిన ఏడు మ్యాచ్ల్లో మూడు సొంత మైదానంలో ఆడనుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మిగిలిన నాలుగు మ్యాచ్లు తమ సొంత మైదానమైన Chinnaswamy Stadium వేదికగా ఆడనుంది. మరి ఇప్పటికీ సీజన్ సగం ముగిసింది. ఇరు జట్లు తదుపరి మ్యాచ్లలో పుంజుకుని రాణిస్తారా లేక అదే పంథాను అనుసరిస్తారా చూడాలి.